గత ఏడాది ముప్పై తారీఖు తిరుపతి జిల్లాలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి రెండు ఉపగ్రహాలని స్పేస్ సెంటర్కి పంపించడం జరిగింది. ఆ ఉపగ్రహాలని రెండింటిని అనుసంధానం చేసి ఆ, వాటి ఆ అనుసంధాన ప్రక్రియని దాదాపు మూడు సార్లు ప్రయత్నం చేస్తే అది ఆ, డాకింగ్ కావడానికి మూడోసారి విజయవంతమైంది. ఈ ప్రక్రియ వల్ల మన స్పేస్ సెంటర్లో మనకు కూడా ఒక ఒక షెల్టర్ దొరుకుతుంది. అక్కడ మన విజ్ఞానవంతులు, మన శాస్త్రవేత్తలు అక్కడికి వెళ్ళి అక్కడ కొన్ని రోజుల పాటు అక్కడ నివసించి అక్కడ నుంచి పరిశోధనలు చేయడానికి వీలుగా స్పేస్ సెంటర్ని నిర్మించడానికి మన రా భారతదేశం నుంచి గర్వదగ్గమైన విషయం ఈ రోజున మనం ఆ, తీసుకున్నాము. ఇంతకుముందు నాలుగు దేశాలలో, సారీ, మూడు దేశాలకు గాను ఈ కీర్తి దక్కింది. దాంట్లో అమెరికా, రష్యా అండ్ చైనా. నాలుగో దేశంగా భారతదేశం ఈ రోజున రావడం చాలా ఆ, సంతోషం. అదేవిధంగా ఆ శాస్త్రవేత్తల్ని మా యూత్ కాంగ్రెస్ తరపున భద్రాద్రి జిల్లా నుంచి వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మా యూత్ నుంచి కూడా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యూత్ కూడా, చదువుకునే పిల్లలు, విద్యార్థులు, యూత్ ఎవరైనా చెడు అలవాట్లకు, డ్రగ్స్కి అలవాటు కాకుండా మన వంతు బాధ్యత కూడా ఎవరెవరికైతే ఏ ఏ రంగాలలో ఆసక్తి ఉంటుందో ఆ రంగాలలో చదివి ఎక్కువ మేధస్సు, ఎక్కువ అవగాహన ఉంటే అది పరిశోధన రంగంలోకి వెళ్ళి శాస్త్రవేత్తలుగా ఆ, మన భారతదేశం అండ్ తెలంగాణ రాష్ట్రం పేరు ప్రతిష్టల్ని పెంచే విధంగా ఉండాలని మా యూత్ తరఫున మీ అందరం మళ్ళొకసారి వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.